హాయ్ అండి, welcome to my channel Mister and Missus Teja అండి. ఇవి మనకి మామూలుగా మనం స్వీట్ బాక్స్ స్వీట్స్ కానీ లేకపోతే ఏదన్నా పూతరేకులు కానీ అట్లాంటివి ఏదన్నా తీసుకున్నప్పుడు ఇలాంటివి ప్లాస్టిక్ కంటైనర్స్ మనకి వస్తూనే ఉంటాయి అన్నమాట. అండ్ నేను ఇవి వీటి యూజెస్ తెలియక చాలాసార్లు పడేసాను. అండ్ సో ఒకసారి వీటిని ఎందుకు రీయూజ్ చేయకూడదు అని చెప్పి ఇట్లా ట్రై చేశాను అనమాట. మనం ఏదైనా ఫంక్షన్కి కానీ ఎక్కడికైనా మ్యారేజెస్కి కానీ ఎక్కువ లగేజ్ తీసుకొని వెళ్తాం, ఇట్లా మట్టి గాజులు అవి పగిలిపోయేవి ఉంటాయి. అంటే అందరూ ఎఫర్ట్ చేయలేరు సపరేట్ సపరేట్ బ్యాగ్స్. సో ఇట్లా మనకి మట్టి గాజులు అనేది ఇట్లా పెట్టుకోవడానికి, సో ఇట్లా ఏదైనా కంటైనర్స్ ఉంటే అట్లా పెట్టుకోండి, అవి అసలు బ్రేక్ అవ్వవు. సో మళ్ళీ ఇది కూడా అంతే, మనం ఎప్పుడైనా ట్రావెల్కి వెళ్తున్నప్పుడు ఎక్కువ డేస్ ఉండాలి, సో ఇట్లా బ్రషెస్ ఇవన్నీ మనం అలా పడేసినప్పుడు ఊరికూరికే వెతుక్కోవడం అవుతూ ఉంటుంది. సో అట్లా కాకుండా ఇట్లా ఏదైనా ఒక కంటైనర్లో లేకపోతే ప్లాస్టిక్ కవర్లో అట్లా అయినా పెట్టుకోవచ్చు, మన కన్వీనియంట్ని బట్టి అనమాట. ప్లాస్టిక్ కవర్ అయినా కానీ చూడడానికి కొంచెం అట్లా ఆడ్గా ఉంటుంది. సో ఇట్లాంటి ఒక కంటైనర్లో అనుకోండి ఆర్గనైజ్డ్గా నీట్గా అనిపిస్తుంది అనమాట. సో ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి, ఫాలో అవ్వండి. అండ్ అలాగే మనము ఇట్లాగా గ్రీన్ కర్రీ లీవ్స్ కానీ కొత్తిమీర కానీ అట్లాంటివి తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. అండ్ నేను అట్లనే కాకపోతే నేను ఏం చేశానంటే డైరెక్ట్ వేసాను. అట్లా కాకుండా కింద ఒక టిష్యూ పేపర్ లాంటిది పెట్టేసి దాంట్లో ఇట్లా కర్రీ లీవ్స్ అట్లా వేసుకుంటే అవి కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఎన్ని డేస్ అయినా మనం ప్రీయూజ్ చేసుకోవడానికి అట్లీస్ట్ ఒక టూ వీక్స్ పైనే ఉంటాయి నాకు తెలిసినంత మట్టుకైతే. నేను అన్ని డేస్ అది లేదండి నా దగ్గర, అయిపోయింది. సో అట్లీస్ట్ ఒక టూ వీక్స్ అయినా ఉంటుంది అనమాట. అండ్ ఇట్లా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే నేను ఇది ఆల్రెడీ ఒక టూ డేస్ బయట పెట్టాను కాబట్టి అలాగా ఫ్రెష్గా లేదనమాట. సో అది ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే ఒకసారి ఫాలో అవ్వండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనము దేవుడి సామాన్లు కడిగేసి తోమినప్పుడు మనకి కొన్ని అవసరం ఉండవు, కాకపోతే వాటిని కూడా అలా పక్కన పెట్టేసినప్పుడు అవి కలర్ చేంజ్ అనేది అవుతూ ఉంటాయి అన్నమాట. సో అట్లా పక్కన పెట్టేయకుండా ఇట్లా ఒక కంటైనర్లో పెట్టుకొని ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడంటే అప్పుడు అది తీసుకోవచ్చు, మనం వాడుకోవచ్చు అన్నమాట. ఇది కూడా ఒక మంచి టిప్ అండి. మీకు ఇది కూడా ఒకవేళ నచ్చితే ఫాలో అవ్వండి. Thank you so much for watching. Please do like, share and subscribe to my channel.